హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our channel. నేను రెగ్యులర్గా టిఫిన్స్కి చేసుకునే పల్లీ చట్నీని అయితే షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా అయిపోతుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. మార్నింగ్ స్కూల్కి వెళ్ళే పిల్లలకైనా ఆఫీస్కి వెళ్ళే వరకైనా సరే ఫాస్ట్గా చేసి ఇలా పెట్టేసేయచ్చు. ఎంత సింపుల్గా ఉంటుందో అంత టేస్టీ కూడా ఉంటుంది ఈ పల్లీ చట్నీ. ఒకసారి తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఇంకెందుకు మరి లేట్ చేయకుండా సింపుల్ అండ్ క్విక్ పల్లీ చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. మందంగా ఉండే ఏదైనా కడాయి లేదా పాన్ అయినా తీసేసుకోండి. ఒక కప్పు వరకు అయితే పల్లీని వేసేసుకుంటున్నాను. దోరగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరుండి వేయించుకోవాలి. మనకి పైన పొట్టు అనేది వాటంతా అదే ఊడిపోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా పల్లీలు అనేది వేగినట్లు. లోపల వరకు బాగా వేగితేనే మనకి పల్లీ చట్నీ అనేది టేస్ట్ బాగుంటుంది కదా. ఇలా లైట్ కలర్ చేంజ్ అయ్యి పైన పొట్టు అనేది రిమూవ్ అయిపోతే మనకి పల్లీలు అనేది పర్ఫెక్ట్గా వేగినట్లు. సో వీటిని పక్కకు దించేసి ఏదైనా చిన్నగా ఉండే ఏదైనా పెట్టేసుకోండి, ఓన్లీ పచ్చిమిర్చి వేపడానికి. సో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ని వేసేసుకొని స్పైసెస్ తగ్గట్టు అయితే పచ్చిమిర్చిని వేసేసుకోవాలి. నేను ఇక్కడ 4-3 వరకు అయితే వేసేసుకున్నాను. సో మీ స్పైసెస్ తగ్గట్టు అయితే వేసేసుకోండి. మనకి ఇలా బాగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. సో వాటిని కూడా సైడ్కి దించేసేయండి. మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు, పుట్నాలు ఒక హాఫ్ కప్పు, పచ్చి కొబ్బరి అనేది ఆప్షనల్, ఉంటే వేయచ్చు లేదంటే స్కిప్ చేసేసేయచ్చు. ఒక 5-6 వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి ఒక 4-5 వరకు, ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు. ధనియాలు మాత్రం స్కిప్ చేయొద్దు, ఫ్లేవర్ అనేది బాగుంటుంది. చింతపండు ఒక చిన్న పీస్ అనేది వేసేసుకోవాలి. ఆయిల్లోకి ఉండే పచ్చిమిర్చిని అయితే ఆయిల్ విడిచిపెట్టేసి ఓన్లీ పచ్చిమిర్చిని మాత్రమే మన మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఆయిల్ని సైడ్కి దించేసుకోండి. అలాగే రాళ్ళ ఉప్పునైతే ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అయితే వేసేసుకున్నాను. వీటి మొత్తాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా పౌడర్ కింద అయినాక మనం ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చట్నీ థిక్నెస్ని బట్టి ఇలా స్మూత్గా మిక్సీ పట్టేసుకుంటే మనకి పల్లీ చట్నీ అనేది రెడీ అయిపోయినట్లే. డైరెక్ట్గా ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే పోపు అయినా పెట్టచ్చు. నేను ఇప్పుడు పోపు కూడా వేస్తున్నాను చట్నీకి. కొంచెం ఆయిల్ అయితే తీసేసాను, కొంచెం 1 టేబుల్ స్పూన్ వరకు అయితే సరిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఎండుమిర్చి ఒక 2 వరకు, కరివేపాకు ఒక రెమ్మ వరకు వేసేసుకొని మొత్తం కూడా లైట్ ఫ్రై అయిపోతే మనకి ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలోకి అయితే వేసేసేయడమే.
చూసారు కదా, చాలా సింపుల్గా పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఎక్కువ హడావిడి లేకుండా అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.